వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికి నమస్కారం. పుత్ర సంతానం కలగాలి అంటే వాస్తుశాస్త్రంలో తూర్పు దిశలో ఈ విధంగానే మెయిన్ డోర్ పెట్టాలి, ఇంటికి ఈ విధంగానే తూర్పు దిశ ఉండాలి అని మనకు సమాజంలో కొందరు చెప్పడం జరుగుతుంది. అయితే దిశలు నాలుగున్నాయి, విదిశలు నాలుగున్నాయి, అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు, గౌరవనీయులైన ప్రజలందరికీ. అయితే చూద్దాము, ఈ పుత్ర సంతానం గురించి వాస్తులో ఎందుకు తీసుకొచ్చారు? వాస్తు శాస్త్రము అంటే ఒక నిర్మాణము, ఒక గృహ నిర్మాణము, ఒక శాలా నిర్మాణము, ఒక భవన నిర్మాణము, మరియు ఏదైతే టెంపుల్ నిర్మాణానికి సంబంధించిన ఆగమ శాస్త్రాలు, అదేవిధంగా నిర్మాణానికి సంబంధించిన విషయాలు చెప్పడమే వాస్తుశాస్త్రం. సో నిర్మాణానికి సంబంధించిన పద్ధతులనే తెలియజేస్తుంది అది, ఇది నిజం. సో ఈ పుత్ర సంతానాన్ని వాస్తులోకి ఎందుకు తీసుకొచ్చారు చూద్దాం. ఈ పుత్ర సంతానం గురించి కొంచెం మీరు తెలుసుకోండి, ఒక్క ఐదు నిమిషాలు రండి. మన వైదిక సాహిత్యం ఏ విధంగా ఉంది చూద్దాం. శృతి, స్మృతి. ఇక్కడ చూడండి, శృతిలో ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అథర్వవేద. అథర్వవేద తర్వాత ప్రవేశపెట్టారు, మొదట్లో మూడు ఉండేటివి. సో మనకు వాస్తులో ఈ పుత్ర సంతానానికి ఏం అవసరం ఉందో అంతవరకే చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ స్మృతుల్లో నెక్స్ట్ వేదాంగాస్, ఉపవేదాహ, షడ్దర్శనాస్, పురాణాస్, ఉపపురాణాస్, ధర్మశాస్త్రాస్, ఇతిహాసాస్. సో ఇతిహాసాస్లో రామాయణము, మహాభారతం చూద్దాం. అయితే ఋగ్వేదంలో పుత్రకామేష్టి యజ్ఞం గురించి చెప్పడం జరిగింది. మనం అప్పుడప్పుడు సినిమాల్లో మన ఏదైతే భగవంతుడి గురించి సంబంధించిన సినిమాలు తీసినట్లయితే మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. ఇటీవల మనకు అందరికీ అర్థమయ్యేటట్టు దాన్ని చలనచిత్రంగా చేస్తున్నారు, చాలా సంతోషం. అయితే పురాణాలలో, ఇతిహాసాలలో, వేదాలలో కూడా సపరేట్గా పుత్రుడు కలగాలి అంటే యుగాల క్రిందట పుత్రకామేష్టియో యజ్ఞము ఋగ్వేదంలో చెప్పబడిన పద్ధతి ప్రకారంగా చేసేవారు. సో మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. మీ గౌరవనీయులైన తాతగారు, అమ్మమ్మగారు, నానమ్మగారు ఉన్నట్లయితే వారిని అడగండి, చెప్తారు. ఇక్కడ చూద్దాం. ఈ విధంగా పుత్ర సంతానం గురించి గతంలో యుగాలలో ఇలా ఉండేది. ఇప్పుడు చూద్దాము. దాదాపుగా మీరు చూసుకున్నట్లయితే ప్రస్తుతం వాస్తుశాస్త్రానికి వచ్చేసరికి గృహ నిర్మాణం ఎలా చేసుకోవాలో మాత్రమే చెప్తుంది. సో ఇక్కడ చూద్దాం, తూర్పులో మెయిన్ డోర్ ఇలా పెడితేనే పుత్రుల సంతానం కలుగుతుంది లేదా సంతానం కలుగుతుంది అని చెప్పడం ఈ సమాజంలో ఆ విధంగా చేస్తున్నారు, ఆ విధమైన పద్ధతులు చేస్తున్నారు. చూడండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి పెళ్లి జరిపితే, కాపురం చేస్తే సంతానం కలుగుతుంది. ఇది మీ అందరికీ తెలుసు, రైట్? యుగాల క్రిందట పుత్రకామేష్టి యజ్ఞము పుత్రుని కోసమే చేసేవారు కలగని దంపతులు. ఇప్పుడు ఇంకొక పద్ధతి కూడా ఉంది. మహర్షులు కానీ ఋషులు కానీ వారి యొక్క ధర్మపత్నితో పరమేశ్వరుడే తనకు పుత్రుడిగా పుట్టాలని ఆకాంక్షతో కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకొని నాకు మీరు పుత్రునిగా పుట్టాలని కోరుకుంటారు, వరం కోరుకుంటారు. భగవంతుడు తథాస్తు అని అనడంతో వాళ్ళకి పుత్రుడుగా భగవంతుడు అనేది జన్మిస్తాడు. ఈ విధమైన పద్ధతి ఒకటి ఉంది. సమాజంలో వచ్చేసరికి కాపురం చేస్తేనే పిల్లలు పుడతారు. ఇంకొక పద్ధతి కూడా ఉంది, మనకు మహాభారతంలో జరిగింది. సో ఇటీవల ఆధునిక యుగం test tube babies, first test tube babies అనే విధానంలో ప్రశ్న వేస్తే వంద కుమారులు ఒక కూతురు పుట్టింది కౌరవులుగా అని సాధారణంగా మనకు జీకే క్వశ్చన్స్లో చెప్తున్నారు. ఇలాంటి పద్ధతుల్లో ఆధునిక యుగంలో టెస్ట్ ట్యూబ్ బేబీస్ కూడా వచ్చాయి. ఇలా సంతానం కలుగుతుంది, రైట్? ఇప్పుడు ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. వాస్తుశాస్త్రంలో తూర్పులో ఇలా ఉంటే పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మనం వాస్తుశాస్త్రానికి వద్దాం. గ్రామాలలో తూర్పు వైపు ఫేసింగ్ ఉన్న ఇల్లులు ఉన్నాయి, దక్షిణం ఫేసింగ్ ఉన్న ఇల్లులు ఉన్నాయి, అదేవిధంగా పడమర ఫేసింగ్ ఉన్న ఇల్లులు ఉన్నాయి, మరియు ఉత్తరం ఫేసింగ్ ఉన్న ఇల్లులు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ఫేసింగ్ కూడా ఉందండి. ఏంది సార్ నాలుగు దిశలు అంటే విదిశలకు ప్లాట్లు కలిగి విదిశలకు కట్టుకున్న ఇల్లులు కూడా ఉన్నాయి, రైట్? ఇది ఒకటి అన్నట్టు. సో ఐదు పద్ధతులు. అందరి ఇళ్లల్లో పుత్ర సంతానం ఉంది, పుత్రిక సంతానం ఉంది, అంటే సంతానం ఉంది ఉన్నాడు. ఉత్తరంలో మెయిన్ డోర్ పెట్టుకున్న వాళ్ళకు కూడా కొడుకు పుట్టినాడు, కూతురు పుట్టింది. అదేవిధంగా ఈ పడమర తీసుకున్నట్లయితే పడమరలో ఉన్న వాళ్ళకు కూడా కొడుకున్నాడు, కూతురు సంతానంగా పుట్టినారు. అదేవిధంగా దక్షిణం, అదేవిధంగా తూర్పు. తూర్పులో మెయిన్ డోర్ పెట్టుకున్న గృహాలలో పుత్రుడు కలగకుండా పుత్రికలు మాత్రమే కలిగిన కుటుంబాలు కూడా ఉన్నాయి గ్రామాల్లో. సో ఇక్కడ చూద్దాము, పుత్ర సంతానం కలగాలి అంటే ఇంకొక పద్ధతి కూడా చెప్పడం జరిగింది, కర్మ సిద్ధాంతం ప్రకారం, కర్మయోగం ప్రకారం. అది మనందరికీ తెలుసు, కొందరికి చాలా బాగా తెలుసు అన్నట్టు. సో ఆ విధంగా పుత్ర సంతానం కలుగుతుంది. ఇప్పుడు చూడండి, కాపురం చేస్తేనే సంతానం కలుగుతుంది. భగవంతుడి యొక్క ఏదైతే దయ ఉండాలి మనం అందరం అనుకుంటాం. అయితే ఇక్కడ చూడండి, భగవంతుని దయ ఉండాలి. రెండవది, ఈ భగవంతుని గురించి ఆలోచించకుండా, స్పిరిచువల్ గురించి ఆలోచించకుండా సమాజంలో ఎందరో రకరకాలుగా ఉంటాం.
సంతానం కలగాలి అంటే కాపురం చేయాలి, సంతానం కలుగుతుంది. మరి సంతానానికి వాస్తుకి కొందరు మూర్ఖులు జత చేసి తూర్పులో ఈ విధంగా ఉంటేనే పుత్ర సంతానం కలుగుతుందని చెప్తున్నారు. ఒక శాస్త్రం అరవై నాలుగు లలిత కళలు ఉన్నాయి. ఒక్కొక్క లలిత కళ దాని యొక్క కళ గురించి పూర్తిగా వివరిస్తుంది. దాంట్లో భాగం కావచ్చు వాస్తుశాస్త్రం. మరి వాస్తుశాస్త్రం గృహ నిర్మాణానికి సంబంధించింది, సంగీత శాస్త్రము సంగీతానికి సంబంధించింది. ఇక్కడ చూడండి, ఇంద్రజాలము ఇంద్రజాల శాస్త్రానికి సంబంధించింది. ఏ శాస్త్రానికి ఆ శాస్త్రం ఉంది. వైద్య శాస్త్రము వైద్యానికి సంబంధించింది. సో ఇక్కడ వాస్తులో మాత్రమే, వాస్తు శాస్త్రాల్లో మాత్రమే గృహ నిర్మాణానికి సంబంధించిన పద్ధతులను చెప్పారు. కానీ ఈ పుత్ర సంతానము, సంతానం కలగడము, ఖచ్చితంగా సంతానం ఇక్కడే కలుగుతుంది అని చెప్పడం సమాజానికి ఇలా మూర్ఖమైన భావనలని, మూర్ఖమైన పద్ధతులని ప్రజలకు పరిచయం చేసి ప్రజలను సతమతం చేస్తున్న కొందరు మూర్ఖులు ఉన్నారు ఈ సోషల్ మీడియాలో. గౌరవనీయులైన ప్రజలు ఒకసారి ఆలోచించండి, నిజమేది అబద్ధమేది? ఇప్పుడు నిజం అబద్ధం గురించి మాట్లాడుకుందాం. గతంలో ఒక యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల క్రితం అనుకుందాం, పేదలు ఎక్కువగా ఉండేవారు మన భారతదేశంలో. సో భూ జమీందారులు, జమీందారులు ఇలా ఎక్కువగా ఉండేవారు. వ్యవసాయం చేసుకునే వాళ్ళు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. కొందరికి ఇల్లు కట్టుకోవడానికి తాహత లేక గుడిసెలు కట్టుకునేవారు. ప్రస్తుతం కూడా వరదలు వస్తాయి సముద్రం పక్కన, ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి చూసుకుంటే వరదలు వస్తాయని ఇప్పటికి కూడా కొంచెం గోడలు లేపుకొని తాటాకులతో వేసుకొని ఉంటారు. ఇప్పటికీ కొందరు ప్రజలు మహారాష్ట్ర మీరు వెళ్ళినట్లయితే, ఎప్పుడైనా టూర్స్ వెళ్ళినప్పుడు చూడండి, వాళ్ళ పొలాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి తాహత లేని వారు గుడిసెలు వేసుకొని ఉంటారు ఇప్పటికీ అండి. మరి వాళ్ళకు కూడా పిల్లలు పుట్టినారు, గుడిసెల్లో ఉన్న వాళ్ళకు కూడా పిల్లలు పుట్టినారు, సంతానం కలిగింది, మగ కొడుకు పుట్టినాడు, ఆడపిల్లలు పుట్టినారు. దిశ విదిశ వదిలేసేయండి, గుడిసె ఉన్నది దానికేం వాస్తండి? కర్రలు వాతేసి, పునాది లేకుండా కర్రలు వాతేసి గడ్డేసేసి ఉంటారు. చూడండి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఈ గుడిసెల ప్రాంతంలో నివసించే వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు. దిశ వదిలేసేయండి, తూర్పు దిశ, పడమర దిశ, ఇవన్నీ దిశలు వదిలేయండి. ఏ దిశల్లో ఉన్నా కూడా సంతానం కలిగింది. మరి కారణం ఏమిటి? కాపురం చేయాలి, భగవంతుడు దయ కావాలి. సారీ, వంద కాదు, ఓ వెయ్యి కుటుంబాలు ఉంటే ఎవరికో ఒకరికి రేరుగా పిల్లలు అనేది కలగలేదు, కలగరు అనుకుందాం. ఒక రీసెర్చ్ ఇట్లా చేసినట్లయితే భగవంతుని దయ ఉండాలి, భగవంతుని మనం నమ్మితే. రెండవది, కాపురం చేస్తే పిల్లలు పుడతారు. ఇదంతా మీకు తెలుసు. నేనెందుకు చెప్తున్నానంటే కొందరు మూర్ఖులు వాస్తులో ఏం చెప్పాలో తెలియక వాస్తుశాస్త్ర నాశనానికి పాల్పడుతూ వాళ్ళు డబ్బులు సంపాదించడానికి ఇలాంటి వీడియోలు చేసి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, శాస్త్రాలను భ్రష్టు పట్టిస్తున్నారు.
గౌరవనీయులైన ప్రజలు, సంతానం కలగాలంటే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు. వాస్తు శాస్త్రానికి సంతానానికి సంబంధం ఉందా లేదా మీరు నిర్ణయించండి. శాస్త్రానికే సంబంధం ఉందంటే భార్యాభర్తలు ఇద్దరూ కాపురం చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. మరి శాస్త్రం చెప్పినట్టు ఈ విధంగా ఇల్లు కట్టుకుంటే భార్యాభర్తలు కాపురం చేయకపోతే పిల్లలు కనాలా? మరి సంతానం కనాలా? కంటమా? శాస్త్ర ప్రకారం ఇల్లు కట్టుకుంటే తూర్పులో ఇట్లా డోరు పెడితే ఈ విధంగా తూర్పులో ఇల్లు ఉంటే భార్యాభర్తలు కలవకుండా ఆలోచించండి. ఈ ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. కానీ కొందరు మూర్ఖులు వాస్తుశాస్త్రాన్ని దిగజార్చే విధంగా వీడియోలు చేస్తూ భారత సనాతన సాంప్రదాయ ధర్మాలలో ఉన్న శాస్త్రాలని అవమానిస్తున్నారు. వాళ్ళు బతకడం కోసం శాస్త్రాన్ని నీచ పరిస్థితికి తీసుకుపోయేటట్టు మాట్లాడుతున్నారు. సో మరి వాళ్ళు భారతీయులా, మరి భారతీయులు కాదా? మరి దుర్మార్గులు శాస్త్రాన్ని ఏ విధంగా చెడుదారి పట్టిస్తున్నారు సమాజంలో వారి సొంత స్వలాభం కోసం. ఆలోచించండి గౌరవనీయులైన ప్రజలు. ధన్యవాదాలు.